అసోంలో కొనసాగుతున్న భారీ వరదల కారణంగా సుమారు 4 లక్షల మంది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు అధికారులు తెలిపారు. గురువారం సాయంత్రానికి కొపిలి, బరాక్, కుషియారా వంటి నదులు ప్రమాదకర స్థాయి నుంచి ఉధృతంగా ప్రవహిస్తున్నట్లు నివేదికలు తెలిపాయి. వరదల వల్ల 19 జిల్లాల్లో నివసిస్తున్న 4 లక్షల మంది పరిస్థితి దయనీయంగా మారినట్లు పేర్కొన్నాయి. ఈ విపత్తు ప్రభావం కరీంగంజ్ జిల్లాలో తీవ్రంగా ఉన్నట్లు తెలిపిన అధికారులు అక్కడ 2.5 లక్షల మందిపై భారీ వర్షాల ప్రభావం పడినట్లు చెప్పారు. ఇప్పటి వరకు వరదల్లో కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య 36కు చేరినట్లు అధికారులు వెల్లడించారు. 100కు పైగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. వాటిలో వరద ధాటికి నిరాశ్రయులైన సుమారు 14,000 మంది తలదాచుకున్నట్లు తెలిపారు. పలు జిల్లాలో వరద తాకిడికి రోడ్లు, ఆనకట్టలు, వంతెనలు దెబ్బతిన్నట్లు తెలిపారు. అసోంలో మరో 2 రోజుల పాటు ఉరుములు, మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ విభాగం అంచనా వేసింది.